నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇగో మొన్న ఒక్కటి కోళ్ళ ఫారం చూపించినాను, ఇంకా బ్యాలెన్స్ ఈరోజు చూపిస్తున్నాను. 5000 బ్యాచ్ కోళ్ళ ఫారం మా అన్నయ్య వాళ్ళది. ఇగో అన్న కొడుకులు ఇద్దరు ట్రైల్ క్లీన్ చేసేవాళ్ళు. కాలేజీ స్కూలు లేనప్పుడు మమ్మీ డాడీకి ఇలా హెల్ప్ చేస్తుంటారు. చాలా మంచి పిల్లలు. అలాగే వాళ్ళని చూసి ఇక నేను కూడా ఇవన్నీ ఇక్కడ సెట్ చేస్తా అని వర్షిత్ రెడ్డి కూడా వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ చేస్తున్నాడు, మా చిన్న అబ్బాయి వర్షిత్ రెడ్డి.
అన్నీ పడతాయి, అన్నీ పడతాయి.
కోళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
అరే బాగా లేపకరా, బయటకు వచ్చింది అనుకో వేస్ట్ అవుతుంది. మూలకా సరే లేపన్నా మూలలకు కొత్తగా అయింది. చాలు చాలు, ఇట్లా అన్నిట్లో చేసినట్టున్నారు. ఇది చేసినా?
చేసిన.
Okay right. గజ్జే చేయపో మరి. ఏమన్నా? చాలు. ఎస్. చేసుడు ఎందుకో ఉండే? ఆహా, తడిసి ఏమవుతుంది? అమోనియా ఫామ్ అవుతుందా? అంటే కళ్ళు కొంచెం అమోనియా ఫామ్ అయితే కుంట అవుతాయి.